అసలు ఎన్నాళ్ళకి కనపడ్డాడు?
ఇదిగో ఆడియో సెట్ చేసుకో. నా మేనీ అన్న అన్న
అన్నామంటే అడుగురా క్లిప్.
ఓకేనన్నా, ఓకేనా? ఆగయ్యా.
నువ్వేం మాడ మాకు, వాళ్ళు చూసుకుంటారు. నువ్వు దండ
సత్యవతి గారు అటు వెళ్ళండి మీరు.
ఏ ఏ స్కూల్లో?
రేపు
టెన్ టైమ్స్ ఇద్దరికి వచ్చాయి డబ్బులు? చెప్పారా మీ మమ్మీ వచ్చారు? ఓకేనా? ఎవరు మీకు మినిస్టర్? ఎవరు? ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు. సో బాగా చదువుకోండి. ఓకే.
క్లాస్ కొట్టండి మే, చిన్నపిల్లంత బాగా.
మీకు తల్లికి వందనం ఎవరు ఎవరి వల్ల వచ్చాయి? చంద్రబాబు నాయుడు గారి వల్ల వచ్చాయి. దాని
వన్ బై వన్.
సరే, ఇవన్నీ క్లియర్ చేస్తాను. వాటర్ ఒకటి, కరెంట్.
కరెంట్ మూడు ఫ్యామిలీ
మూడు ఫ్యామిలీలు ఉన్నాయి, చేయట్లేదు. పిల్లలకి రావట్లేదు. మరి ఆ కార్డు డివైడ్ చేయమంటే ఐదు సంవత్సరాలు.
అంతేనా?
లైట్ అవసరం, లైట్ ఆపండి, లైట్ అవసరం లేదు.
అమ్మా
ఇద్దరు పిల్లలు కానీ పెద్ద బాబు
రే, నువ్వు వెనక్కరా.
ఆఫీస్ కూడా వెళ్ళానండి నేను. వీళ్ళకి ఏదన్నా ఉంటే మా పూలే
ఇస్తున్నారు ఇస్తున్నారు.
పెన్షన్ రావట్లేదు.
మీరు రోడ్డు మీద నడుకుంటే ఇస్తాడు ఆయన. ఏనా తీసేసి పెట్టింది సైకిల్ ఆయనే. నాకు కూడా
అంటే ఏం చేశారంటే రావడానికి పార్టీ కోసం
ఇంటింటికి తిరిగి చెప్పింది మేడం, తీసేశారమ్మా. ఇప్పటికే ఆయన ఇస్తున్నాడు.
ఖాళీ కొంచెం ముందర నీకు కనిపిస్తా.
ఇప్పటికి కూడా కొత్త పెన్షన్తో ప్రాబ్లం ఉంది. ఒక రానున్న రోజుల్లో వస్తాయి. అది
ఇక్కడే కదా.
ఇదిగోమ్మా.
యుహెచ్సి అండి, యుహెచ్సినే.
మీరు
వచ్చేయండి, వచ్చేయండి, ఇప్పుడే వెళ్ళిపోండి, ఇప్పుడే వెళ్ళిపోండి.
ఏం చదువుతున్నారు మీరు?
అటోకలు ఇటోకలు నిలబడండి, అటోకలు.
బాగా చదువుతున్నారు.
Okay right madam.
మీ ఇంటికి పథకాలు ఏమొస్తాయి?
అన్న నాకు పాంప్లెట్స్ ఇస్తాను, పాంప్లెట్ పట్టుకుని తీస్తా.
ఇద్దరికి వచ్చిందా?
ఇంటి దగ్గర ఇంటి దగ్గర.
ఏదన్నా అవసరాలు ఉన్నప్పుడు రండి.
ఓకే.
నమస్కారం అండి. ఇది మంచి ప్రభుత్వం తొలి అడుగుగా ముందుకు వెళ్తా ఉన్నాం. సంవత్సర కాలం పూర్తయిపోయింది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి. అయితే ఈరోజు ఇందాకే అన్నారు పాత్రికేయ మిత్రులందరూ కూడా, ఇదొక కోలాహలంలాగా ఏదో ఎలక్షన్ మూమెంట్లో క్యాంపెయినింగ్ లాగా ఉందండి అని నన్ను అంటున్నారు. నిజంగా ఆదరాభిమానాలతో హారతులు పడతా ఉన్నారు. సంవత్సర కాలం పూర్తి అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం నుంచి మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ ఈరోజు మళ్ళీ ఇదే రోడ్ల మీద ఏ హామీలు అయితే మేము అందరికీ చెప్పి ఓట్లు వేయించుకున్నామో అదే హామీలు నెరవేర్చి ఈరోజు చాలా సగర్వంగా ఈ రోడ్ల మీదకు తిరుగుతూ వాళ్ళందరి చేత మళ్ళీ అదే అఖండ హారతులు ఎత్తించుకుంటా ఉన్నాము. కొన్ని కొన్ని సమస్యలు ఇంకా అవ్వలేదు అని చెప్పి మా దగ్గరికి స్థానికంగా ఇప్పుడు చాలామంది చెప్పడం జరిగింది. అందులో ప్రధానంగా పెన్షన్లు అయితే గత ప్రభుత్వం యొక్క వైఫల్యానికి కారణమే ఈరోజు ఈ పెన్షన్లు ఇవ్వలేని పరిస్థితి. ఎలా పడితే అలా సచివాలయాలు వచ్చిన తర్వాత చాలా స్వార్థపూరితంగా అర్హత అర్హత ఉన్న వాళ్ళని తీసేసి అర్హత లేని వాళ్ళని కొంతమంది, వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళని కొంతమంది, వాళ్ళ పార్టీ సానుభూతి వాళ్ళ పరులని కొంతమంది, ఇలాగ వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళనే ఆ యొక్క ఎంప్లాయీస్ అందరూ వాళ్ళని ఇంక్లూడ్ చేసుకొని నిజంగా ఇంకా బెడ్ మీద పడి ఉన్న వాళ్ళకి మాత్రం నిర్లక్ష్యం చేసి, వాళ్ళు పలానా పార్టీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి, వాళ్ళు ప్రతిపక్షానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళని అందులో పొందుపరచని పరిస్థితుల్లో ఇంకా అదే అధ్వాన పరిస్థితిలో ఉన్న వాళ్లే తప్ప ఇప్పటికీ కూడా ఇంకా ఆ గత ప్రభుత్వం యొక్క వైఫల్యాలకి ఇంకా నిదర్శనంగా ప్రజలు అనుభవిస్తున్నారే తప్ప కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అన్ని అంశాల మీద దృష్టి పెట్టి ఈరోజు ఒక బ్యాలెన్స్డ్ గవర్నమెంట్, ఇటు సంక్షేమం అటు అభివృద్ధి రెండు బ్యాలెన్స్డ్గా ముందుకు తీసుకెళ్తున్నాం. మరి మనం గత ప్రభుత్వాన్ని తీసుకుంటే ఒక పిల్లవాడికి అమ్మ ఒడి పేరుతో డబ్బులేసి రెండో పిల్లవాడిని వదిలేసింది, అక్కడ ఇంబ్యాలెన్స్. ఒక పక్కన మనకు ఉపాధి కల్పన లేదు, ఉద్యోగాలు లేవు, యువతని గంజాయి పాలు చేసేసి మద్యంలో మాత్రం కల్తీ మద్యాన్ని ఇచ్చి మొత్తం పూర్తిగా ఇంటి పెద్దని నాశనం చేసింది. మరి ఈరోజు మన ప్రభుత్వం తీసుకుంటే అన్ని విషయాల్లో చాలా బ్యాలెన్స్డ్గా వెళ్తుంది. పిల్లలు ఎంతమంది ఉంటే వాళ్ళకి విద్యను అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తల్లికి వందనం చేత ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నాం. పెన్షన్ని పెంచాము. మరి ఈరోజు వృద్ధులందరూ కూడా చాలా చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఇంకా అనేక అంశాలతో ముందుకు వెళ్తూ ఉన్నాము. ఈరోజు ఎన్నో ఏఐ అని, లేదంటే క్వాంటమ్ వ్యాలీ అని, ఇటు అభివృద్ధి పదంలో కూడా ఎక్కడ రాజీ పడకుండా అనేక సంస్థలన్నీ కూడా వెనక్కి పారిపోయిన సంస్థలన్నీ కూడా ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే పెట్టుబడుల్ని మన రాష్ట్రంలోకి తీసుకురావడం జరిగింది. రోడ్లు, డ్రైన్లతో అభివృద్ధి కార్యక్రమాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పెంచుకోవడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం అనిపించుకోవడమే కాకుండా ఈ ప్రభుత్వం తప్ప మాకు ఇంకేది శరణ్యం లేదు అనే విధంగా మా పనితీరు కూడా ఉంటా ఉంది. సో ఎప్పుడు ప్రజలకి ఏ హామీ అయితే ఇచ్చామో అదే హామీతో ముందుకెళ్తూ ఉన్నాము. ఇంకా కరెక్షన్ చేసుకోవడం కోసం ఇవాళ మేము ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. ఇంటింటికి తిరుగుతూ వాళ్ళు ఇంకా ఏదైనా సమస్యలు లో ఉన్నారా, మేము ఇంకా ఏదైనా మార్చుకోవచ్చా అని ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వంతో మేము ముందుకెళ్తున్నాం. ఇది అసలైన నాయకుడి లక్షణం, అధినాయకుడి లక్షణం. ఈరోజు మా అందరినీ కూడా వారి వారి నియోజకవర్గంలో ముందుకెళ్ళి ప్రజలు ఇంకా ఏం సమస్యలు అనుభవిస్తున్నారు, మనం చేసిన మంచి పనులు ఒక పక్కన చెప్తూనే ఇంకా వారి దగ్గర నుంచి సలహాలు సూచనలు తీసుకొని మనం మార్చుకోవడానికి ఉపయోగపడే అంశాలన్నింటినీ తీసుకొని రమ్మని మా గౌరవ మంత్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మాకు అందరికీ ఆదేశించడం జరిగింది. ఇది కదా అసలు నాయకుడి లక్షణం అని అంటే ఎంత రెస్పాన్సిబుల్ గవర్నమెంట్తో మేము ముందుకు వెళ్తున్నామో. ఇది ఒక మచ్చు తునక. సంవత్సర కాలం పూర్తయిపోయింది.
ఫోర్ పాయింట్ వన్ అంటే నాలుగు సంవత్సరాలు సీఎం గారు ప్రమాణ స్వీకారం చేసి చంద మనకి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి చేసిన తర్వాత ఫస్ట్ సంవత్సరంగా దీన్ని మేమందరం కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. చాలా గర్వంగా ఉంది. ఈ యొక్క ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీలో ఒక నాయకురాల్లాగా ఈరోజు ప్రజల ముందుకు నిల్చోవడం, వారందరి దగ్గర నుంచి అశేష ఆదరాభిమానాల్ని మేము పొందడం, వారి నమ్మకానికి తగ్గట్టుగా ప్రతి పనిని వాళ్ళకి మేము చేసి పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా చాలా ఫాస్ట్గా ఈ రానున్న నాలుగు సంవత్సరాల్లో ఎప్పటి నుంచో మొండి సమస్యలన్నీ కూడా మేము పూర్తి చేస్తాము. ఈరోజు ఫార్టీ నైన్ డివిజన్లో ఉన్నాము. స్థానికంగా ప్రెసిడెంట్ సుధీర్ గారు ఉన్నారు, మరి క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జ్గా మనకి మ్యానీ గారు ఉన్నారు, మనకి అబ్జర్వర్ గారు కనకాచారి గారు ఉన్నారు, మరి కార్యకర్తలు, డివిజన్ ప్రెసిడెంట్లు, వెస్ట్ నియోజకవర్గ నాయకులు, అభిమానులు అందరూ కూడా వెల్లువెత్తున వచ్చారు. ఈరోజు మీరు చూడొచ్చు. సో మేమందరం కలిసికట్టుగా ప్రజల కోసం నిలబడతామని చెప్పి హామీ ఇస్తూ మరొక్కసారి అందరికీ కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
గడప గడప గడపకి వైఎస్ఆర్ అనే.
ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదొక బాధ్యతగా మేము తీసుకున్నాము. ఇక్కడ మేము మాకు ఓట్లేయండి, మాకు ఓట్లేస్తే మాత్రమే మీకు బాగుంటుంది అని చెప్పి మనకి ఎలక్షన్ టైంలో మామూలుగా మనం జనరల్ ఎలక్షన్ టైంలో తప్ప కనపడము. నాయకులు ఎవరు కూడా నాలుగు సంవత్సరాల తర్వాత కనపడాలి యాక్చువల్గా. మరి సంవత్సరానికే కనపడుతున్నాము అంటే మాకు కావాల్సింది ఓట్లు కాదు, సమస్యలు, సమస్యల తాలూకా పరిష్కారాలు మాకు కావాలి. మేము దాని మీదే అహర్నిశలు కష్టపడుతున్నాము. ఆ గడప గడపకి ప్రోగ్రామ్కి ఈ డోర్ టు డోర్ ప్రోగ్రామ్కి పోల్చుకుంటున్నారు అని అంటే ఎంతకంటే ఇంతకంటే హాస్యాస్పదం లేదు. సో దానికి దీనికి అంటే ఒక నక్కకి నాగలోకానికి ఉన్న తేడా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉంది. మీరు చూడొచ్చు, ఈరోజు ఒక ప్రభుత్వం ఒక పేదవాడిని చెయ్యి మీద భుజం మీద చెయ్యేసి నేనున్నాను అని భరోసా ఇస్తుంటే మరొక ప్రభుత్వం రథచక్రాల కింద తొక్కుకుంటూ పోతా ఉంది. ఏమాత్రం కూడా లెక్క చేయని పరిస్థితి ధోరణి మనం చూసాము. అంత తేడా ఉంది. కాబట్టి దయచేసి మేం చేసే మంచి పనులతో మీరు చేసిన అకృత్యాల్ని పోల్చుకోకండి. దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు అని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాం.